నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు నేను చికెన్ దమ్ బిర్యానీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. నేను మొన్న మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను, చింతమడక. అక్కడ అన్నయ్య కోళ్ళ ఫారంలో ఉంది. ఒక పెద్ద కోడి తీసుకున్నాము, నాలుగు కేజీల కోడి. దాన్ని తీసుకెళ్ళి ఇక్కడ అన్న దగ్గర మదీనా చికెన్ సెంటర్ లోపల మంచిగా ముక్కలు కొట్టించినాము. ఒక రెండు కేజీలు, రెండు కేజీలన్నర వరకు చికెన్ బిర్యానీ కోసం, ఒక కేజీన్నర వరకు చికెన్ కర్రీ కోసం మేము మంచిగా కొట్టిపించినాము. ఈ అన్న చాలా బాగా కొట్టాడు చికెన్ కూడా స్కిన్లెస్ చేసి.
తమ్ముడా ఫేస్ అట్టున్నది.
ముందే ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాం. ఆ ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ ఇందులో కలుపుకొని, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు ఒక రెండు ముద్దలు వేసుకొని, రెండు పెద్ద సైజు నిమ్మకాయలు కూడా పిండాము ఇందులో. పిండిన తర్వాత పుదీనాకు వేసాము, కొత్తిమీరల పొడి, గరం మసాలా, తర్వాత కొంచెం పసుపు వేసుకున్న తర్వాత మిరప్పొడి నాలుగు చెంచాలు మిరప్పొడి వేసుకున్నామండి. అలాగే సరిపోయేంత ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని పెరుగు వేసి మంచిగా మొత్తం ముక్కలకు పట్టేటట్టు గట్టిగా పిసుక్కుంటూ మంచిగా కలపాలి. ఎంత మంచిగా కలిపితే అంత టేస్ట్ వస్తుందండి. అలాగే మేము ముందుగానే పుదీనా, ఆనియన్స్, టమాటా గ్రైండ్ చేసి పెట్టుకున్నామండి. ఇగో పేస్ట్ ఇది, దీన్ని కూడా వేసి మంచిగా కలుపుకోవాలి. ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ అండి అది, అందులో అది కొద్దిగా ఆయిల్ కూడా కలుపుకొని మంచిగా కలిపి చివర్లో బిర్యానీ మసాలా కూడా వేసామండి. ఇందులోపల కలుపుకొని ఒక గంట సేపు మ్యారినేషన్ కోసం పక్కన పెట్టేసినాము. తర్వాత ఒక బౌల్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అలాగే లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బగారాకు, మరాఠా పువ్వు ఇవన్నీ ఇందులో వేసి వేగనివ్వాలి. అలాగే వీటితో పాటు మనము ఆనియన్స్, టమాటా ఏదైతే పేస్ట్ చేసుకున్నామో అది కూడా కొంచెం మిగిలింది, ఇందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు మంచిగా వేగనివ్వాలి. కొద్దిగా పసుపు వేసుకొని మనం మ్యారినేషన్ చేసినటువంటి చికెన్ను ఇందులో వేసి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత దీన్ని ఒక హాఫ్ బాయిల్ చేసి పక్కన పెట్టుకోవాలి.
చికెన్ అంటే ఇష్టమున్న వాళ్ళు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కు షేర్ చేసి ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. ఈ హాఫ్ బాయిల్డ్ అయిన కర్రీని పక్కన పెట్టుకొని వేరే బౌల్లో మన బగారా సామాన్ అంతా వేసుకొని పుదీనా వేసుకొని వాటర్ పోసి మరగనివ్వాలి. మరిగిన ఆ వాటర్ లోపల మన బాస్మతి రైస్ వేసుకొని ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలండి. సెవెంటీ పర్సెంట్ అనేది ఉడికిపోయింది. దీన్ని వడగట్టుకోవాలి వేరే జాలి గిన్నెలోకి. రైస్ని వడగట్టుకున్న తర్వాత మనం ఏదైతే ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించిన చికెన్ ఉన్నదో దానిపైన ఇలా లేయర్ లాగా రైస్ని అనేది పరుచుకోవాలండి. ఎక్కువ రైస్ విరగకుండా చూసుకోవాలి. ఇలా నెమ్మదిగా అంతా పరుచుకున్న తర్వాత కొత్తిమీర పుదీనా కూడా పైన కొంచెం వేసుకోవాలండి. తర్వాత నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది మనకు. నెయ్యి వేసిన తర్వాత మూత పెట్టుకొని మనము పొయ్యి పైన పెట్టి పది నిమిషాలు హై ఫ్లేమ్ లోపట, ఇరవై నిమిషాలు లో ఫ్లేమ్ లోపట కుక్ చేసుకోవాలండి. అంతేనండి, చికెన్ దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంటి దగ్గర ట్రై చేయండి. ఇలా మేము చూపించినట్టు చేసినట్లయితే మంచిగా పుల్లలు పుల్లలుగా చాలా బాగా వస్తుందండి. ముక్క కూడా మంచిగా ఫ్రై అయింది. పోతూ పోతూ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సహకరించండి ఫ్రెండ్స్. మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ అండి. Thank you friends.